Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఏ మూవీకైనా కానీ మనం మాట్లాడే మాటలు అంటే ఒక డైలాగ్స్ అనేది ఎంతో ఇంపార్టెంట్ కదా. యా, మరి అయితే చాలా మూవీస్కి ఒక డైలాగ్ రైటర్గా వర్క్ చేసి అండ్ ప్రజెంట్ అయితే Kannappa మూవీతో మరి డైలాగ్ రైటర్గా కూడా మరొకసారి మన ముందుకు వస్తూ ఉన్న ఆకెళ్ల శివప్రసాద్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి సార్తో మాట్లాడి ఇంకా బోల్డెన్ని సంగతులు ఆయన జర్నీలో ఈ ఒక్క మూవీ అనే కాదు, ఆ నలుగురు కానీ రంగమార్తండం కానీ ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ కూడా ఉన్నాయి. అన్ని విషయాలు కూడా ఆయనతోనే అడిగి మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బ్రహ్మాండంగా ఉన్నానండి.
సార్, ఇక్కడికి రావడం నిజంగా మాకు హ్యాపీ అనిపిస్తూ ఉంది. అండ్ మీరు ఒక డైలాగ్ రైటర్గా కానీ స్క్రీన్ ప్లే రైటర్గా కానీ ఇట్లా వర్క్ చేసిన మూవీస్ అన్నీ ఆ లిస్ట్ చదువుతూ ఉంటేనే ఎంతో సూపర్గా అనిపిస్తుంది. నాటకాలు, తర్వాత టెలివిజన్ అండ్ సీరియల్స్, ఇప్పుడు మూవీస్. ఎలా ఉంది సార్ జర్నీ అసలు?
అది అదృష్టం అండి. అంటే చిన్నప్పటి నుంచి కథలు మర్చిపోయారు మీరు. కథల దగ్గర నుంచి మొదలైంది.
యా.
నా ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు మొదటి కథ పడిందండి. అక్కడి నుంచి కథలు రాసుకుంటూ వచ్చేవాడిని. ఆ తర్వాత ఆల్ ఇండియా రేడియోలో బాలానందం, బాల వినోదం అనే కార్యక్రమాలు వచ్చేవి. అక్కడేవో చిన్న చిన్న కవితలు అవి చదివేవాడిని. తర్వాత అదే రేడియో స్టేషన్, అంటే రేడియో స్టేషనే మొత్తం మనకు అన్నీ నేర్పించింది అనుకోవాలి సార్. అంటే ఒకసారి అంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా చెప్తుంటారు, భాష కానీ సంస్కృతి కానీ లేకపోతే ఒక కళారంగంలో ఏదైనా రాణించడానికి కానీ ఒక ఆల్రెడీ పునాదులు వేసి ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు వేసిన పునాదుల మీదే మనం నడిచాం.
యా సార్.
అట్లా ఆల్ ఇండియా రేడియో బేస్ అయింది. ఆ కథలు కథలు రాస్తుండగా నాటకాలు రాశానండి రేడియోకి. రేడియోకి నాటకాలు రాసి అక్కడి నుంచి సుబ్బరాయ శర్మ గారు మాకు ఒకసారి రేడియో నాటకాలు యాక్ట్ చేశాక ఆయన నన్ను పిలిస్తే అడ్వర్టైజ్మెంట్ రాశానండి. ఆ తర్వాత నేను నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా వాళ్ళ వర్క్షాప్ చేస్తే ఆ వర్క్షాప్లో అటెండ్ అయ్యి నరవాహనం అని మొదటి నాటకం రాశానండి. ఆ తర్వాత పరిషత్తుకి బోల్డే డ్రామాలు రాశానండి.
పరిషత్ ఎన్ని సార్ అప్రాక్సిమేట్? ఒక 1000?
వాళ్ళే అంటే మీకు నాటకాలు ఒక 30, 35 రాసి ఉంటానండి. 2 సార్లు నంది అవార్డు వచ్చింది. తర్వాత ఏమైందంటే అక్కడి నుంచి మీరన్న 1000 మాత్రం టీవీ సీరియల్స్లో రాశానండి. చదరంగం అనే డైలీ సీరియల్ ఒక 330 ఎపిసోడ్లు అట్లా అట్లా సమాంతర రేఖలు అనేది ఒకటి ఇలా ఇలా చేసుకు ఒక 1000 ఎపిసోడ్లు పైగా రాసి ఉంటాను అది. తర్వాత నాకు ఈటీవీలో చదరంగం రాస్తున్నప్పుడే మదన్ పరిచయం అయ్యి నేను ఆ నలుగురికి వర్క్ చేశాను.
ఓకే.
అంటే మనకి కనెక్టింగ్ డాట్స్ అంటారు చూడండి. ఒక కథ అనేది ఒక నాటికని రేడియోని కనెక్ట్ చేస్తే రేడియో నుంచి స్టేజ్ డ్రామా కనెక్ట్ అయితే అక్కడి నుంచి టీవీ సీరియల్ కనెక్ట్, అక్కడి నుంచి సినిమా కనెక్ట్ అయిపోయింది.
ఓకే.
జస్ట్ ఆ ప్రయాణం అలా అయిపోయింది అనమాట.
కానీ అంచెలంచెలుగా రావడం అనేది అంటే ఇదేనేమో సార్ మెయిన్గా, step by step, step by step అట్లా.
అనుకోవచ్చండి. అంటే మనకి అంటే ఎవరైనా అంతే కదండి, ఫస్ట్ ABCD నేర్చుకున్నాకే నవల్స్ రాస్తారు, ఏదైనా సార్ అట్లాగే నేను కూడా అలా నేర్చుకుని అలా వచ్చాను అనమాట.
Super sir. Sir present అయితే ఇంకా బోల్డెన్ విషయాలు మాట్లాడుకుందాం. కాకపోతే అంతకంటే ముందు Kannappa మూవీ గురించి కూడా మాట్లాడుకుందాం.
చెప్పండి.
Kannappa మూవీ అయితే ఏప్రిల్ 25 తారీఖున రిలీజ్ అవుతుంది. కానీ ఇప్పుడైతే రిలీజ్ అయిన ఆ శివుడి సాంగ్ కానీ, ఇప్పటివరకు ప్రభాస్ గారి లుక్ కానీ అన్నీ చూస్తూ ఉంటే అరే ఏంటి ఇదేదో కొత్త వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతున్నారా అంటే బేస్డ్ ఆన్ ట్రూ స్టోరీ అంటున్నా కానీ, సో సినిమాటిక్ లిబర్టీస్ కానీ అట్లా ఏమైనా తీసుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అవును. డెఫినెట్‌గా ఉంటాయండి. అంటే డెఫినెట్ మనకి యాక్చువల్‌గా ఏంటంటే దూర్జటి కావ్యంలో కాళహస్తీశ్వర మహత్యంలో ఉన్నది చాలా చిన్న కథ అండి. దాన్నే చాలా కాలం క్రితం బాపు గారు చేసినప్పుడు కూడా వాళ్ళేంటి ఆ లవ్ స్టోరీని, ఆ గూడాన్ని, ఆ బ్యాక్‌గ్రౌండ్‌ని వాళ్ళు నాకు తెలిసినంత వరకు వాళ్ళు కూడా ఒక కథలాగే దాన్ని డెవలప్ చేసుకున్నారు. బట్ అక్కడ క్యారెక్టర్ కొంత లిబర్టీ అంటే మనకి కాళహస్తీశ్వర మహత్యంలో ఉన్న క్యారెక్టర్స్‌ని అప్పుడు బాపు గారి వాళ్ళ టైం అప్పుడు అంటే 70స్‌లో ఉండే సొసైటీకి అనుగుణంగా ఎలా ఉంటుంది ఏంటని చేస్తే మన ఈ Kannappa సినిమాలో కొత్త లేటెస్ట్ 2025 జనరేషన్ అంటే ఈ జనరేషన్‌లో ఉన్న పిల్లలు కూడా చూడడానికి అనుకూలంగా ఉండడానికి దాన్ని అడాప్ట్ చేసామండి.
అంటే కృష్ణంరాజు గారి ఆయన కెరియర్లోనే వన్ ఆఫ్ the biggest black బస్టర్లో భక్త Kannappa మూవీ ఒకటి. మరి ఆ మూవీలో ఉన్నట్టే సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే స్టోరీ ఉండబోతుందా, లేకపోతే ఇప్పుడు జనరేషన్కి ఉన్న దాని తగ్గట్టు సో ఏమైనా మార్పులు చేర్పులు ఖచ్చితంగా ఉంటాయి?
మార్పులు చేర్పులు ఉన్నాయండి. ఇందాక మీరు అన్నట్టుగా మన కృష్ణరాజు గారిది బ్లాక్ బస్టర్. ఇప్పుడు కృష్ణరాజు గారి పేరు చెప్తే ఆ సినిమా అంటారు కదా, ఖచ్చితంగా నేను విష్ణు గారి పేరు చెప్తే ఈ సినిమా చెప్తారండి భవిష్యత్తులో గ్యారంటీగా.
వాహ్!
ఎందుకంటే ఒకటే ఒకటి కారణం ఏంటంటే ఆయన ఆ క్యారెక్టర్ గురించి తపన పడిన విధానం కానీ దాని గురించి కానీ నాకు బాగా తెలుసు కనుక, అంటే బాగా దగ్గరగా ఉన్నాను. ఆల్మోస్ట్ నేను ఇక్కడ స్క్రిప్ట్ అండ్ డైలాగ్స్ రాయడంతో పాటు న్యూజిలాండ్లో కూడా వాళ్ళతో పాటు 3.5 మంత్స్ ఒక డైలాగ్ రైటర్ని 3.5 మంత్స్ కేవలం ఒక డైలాగ్స్లో ఏమైనా మార్పు వచ్చినా లేకపోతే పెద్ద పెద్ద ఆర్టిస్టులతో ఏమైనా అవసరం వచ్చినా కావాల్సి వస్తుందేమో, చిన్న చిన్న మార్పులు చేయాల్సి వస్తుందేమో అని నన్ను తీసుకెళ్ళారు. చూసే కదంటే విష్ణు గారు కానీ మోహన్ బాబు గారు కానీ వీళ్ళందరూ దాన్ని ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, వాళ్ళు దాదాపుగా 10 ఏళ్ళ బట్టి కలలు కంటున్న ప్రాజెక్టు, వాళ్ళంతా ఎఫర్ట్ పెట్టారు.
యాహ్!
మేము కూడా శాయశక్తులా the best possible అనేది ఇచ్చామండి.
ఓకే. సార్ అక్కడ న్యూజిలాండ్‌లో ఎన్ని అంటే కంప్లీట్‌గా ఒక 3 ½ మంత్స్ ఉన్నారు కదా! సో ఎంత పార్ట్ ఆఫ్ షూటింగ్ అనేది అక్కడ జరిగింది సార్?
దాదాపుగా మీకు ఒక అంటే 60-70% అక్కడే అయింది సార్. ఇంకా ఎక్కువైందేమో, నేను ఎగ్జాక్ట్ పర్సంటేజ్ చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే నేను వచ్చేసాక మళ్ళీ కొంత సౌత్లో కూడా చేశారండి. నేను యాక్చువల్లీ నార్త్ న్యూజిలాండ్ వరకు నేనున్నాను 3 మంత్స్. తర్వాత కొన్ని 1-2 సాంగ్స్ అవి కూడా అక్కడే చేయడం జరిగింది.
ఓకే.
సో బాగానే మంచి మేజర్ జింకే చేశారు అక్కడ.
అంటే ఇక్కడ అంటే మన కాళహస్తి పరిసరాల్లో గానీ, లేకపోతే ఆ చుట్టుపక్కల దానికి తగ్గట్టు సో అంటే షూటింగ్ చేసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
అంటే కొన్ని చేశారండి, కొంతవరకు కొంత చేశారు. కానీ మేజర్గా ఏంటంటే మనం అంటే అప్పుడు ఇది యాక్చువల్గా ఏంటంటే కథని రీసెర్చ్ చేసిన దాని ప్రకారం వీళ్ళు దాదాపుగా 2వ శతాబ్దంలో ఉన్నట్టుగా ఉందండి ఈ కథ. తర్వాత ఏమో మనకి దూర్జటి అది కూడా ఒక 13వ శతాబ్దం, 14వ శతాబ్దం ఉంది. మధ్యలో బసవ పురాణంలో 6వ శతాబ్దం, 7వ శతాబ్దంలో కూడా ఈ రెఫరెన్స్ ఉంది. సో అప్పటి పరిస్థితిని మనం ఇక్కడ దానికి the best possible ఎలా ఇస్తాం అనే దాని మీద బెటర్ ఒక టోటల్గా ఓపెన్ స్కై ఉండి ఓపెన్ ల్యాండ్స్ ఉంటే బాగుంటుందని ఒక ఆలోచనకు వచ్చింది అది. అంటే నిజానికి ఏంటంటే అప్పటి పరిస్థితుల్ని డిమాండ్ చేస్తూ ఇది ఖచ్చితంగా కావాలి, ఇంత ఎఫర్ట్ ఉంటే అంటే ఆన్ స్క్రీన్లో స్క్రీన్ టేస్ట్ కూడా మారిపోయింది కదండి.
యాహ్!
ఇప్పుడంటే మనం చెప్పడానికి మనం ప్రజెంట్ చేసే విధానంలో కూడా కొత్తదనం ఉంటే బాగుంటుంది కదా అనే ప్రయత్నంలో అక్కడ చేశారండి.
ఆ కలర్‌ఫుల్ గాని, సో చుట్టూ ఉన్నది.
కలర్ మీరు బేసికల్గా కలర్ ఒకటండి.
హ్మ్.
ఇంకోటంటే మీకు అంటే కథాపరంగా అంటే కథగా నేను కనెక్ట్ చేసి చెప్పాలంటే మనం కాళహస్తీశ్వర మహత్యం అనేది వాయులింగం మీద ఉందండి.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ఎంత మీకు వైడ్గా ఎంత ఓపెన్ స్కై కానీ ఓపెన్ స్పేస్ ఎంత ఎక్కువ ఉంటే అంత వాయువు ఉన్న ఫీలింగ్ వస్తుంది మనకి.
ఓకే. అందుకోసం ఆ సాంగ్‌లో కూడా చూపించే విధానం ఉంటది.
ఆ ఫీలింగ్ అంటే మీకు అలా అని కాదు, మీకు కేవలం అదన్నే కాదు, అంటే ఫస్ట్ ఏమో ఆ టైంకి వెళ్ళాలి నెంబర్ 1.
ఆ! హ్మ్. ఓకే.
నెంబర్ 2 ఏంటంటే మీకు ఒక సందర్భం సార్, అంటే మనం చాలాసార్లు చూసేసాం. అంటే మనం ఏదైనా ఒక సినిమా కానీ ఒక కథ కానీ హఠాత్తుగా ఉన్నట్టుండి పాట ఏ స్విట్జర్లాండ్లోనో ఇక్కడ ఎక్కడో మొదలవుతుంది.
హ్మ్.
దాన్ని మనం ఎందుకంటే ఒక కొత్త విజువల్గా ఉంటుంది, చూడడానికి ఒక బ్యూటీ కనిపిస్తుంది కళ్ళకి కాదు సార్, I feasting.
హ్మ్.
మనం ఇప్పుడు ఒక టీవీ సీరియల్ వాటిలోని నార్మల్ వాటిలోని ఏవేవో తీసేస్తున్నప్పుడు మనకు అద్భుతమైన దృశ్య కావ్యాన్ని ఇద్దామనుకున్నప్పుడు డెఫినెట్గా we need to explore new horizons అనమాట.
హ్మ్. యాహ్!
అది
అంటే సార్, మనకు తెలిసినంత వరకు ఆ సినిమాల ప్రకారం కానీ, లేకపోతే దూర్జటి కవి చెప్పిన దాని ప్రకారం అయితే Kannappa గురించి కొంచెం కొంచెం వరకే తెలుసు. కాకపోతే ఇందులో గూడాలు డిఫరెంట్. ఆ గూడాల మధ్యలో ఉండే పోరాటాలు కానీ, సో ఇవన్నీ ఎక్స్‌ప్లోర్ చేసే సందర్భాలనేది కూడా తీసుకొనొచ్చారు. ఎందుకు ఇవి తీసుకురావాలని అనుకోవడానికి రీజన్?
అంటే ఒకటి ఇప్పుడు మనకేంటంటే అండి, దూర్జటి దాంట్లో Kannappa నాస్తికుడు అనే పాయింట్ ఉందండి.
హ్మ్.
అతనేమో ఒక తెగకి చెందినవాడు అన్నట్టుగా ఉందండి.
యాహ్!
మీరు అక్కడి నుంచి అంటే ఆ కథ నేను చెప్పాలండి, నేను చెప్పాలంటే ఫ్లాట్గా ఒక కోయవాడు ఉన్నాడు, ఆ కోయవాడు ఎక్కడో ఉండి తర్వాత భక్తుడయ్యాడు అని అనుకోండి, దాంట్లో మీరు ఏ రకమైన డ్రామాటిక్ ఎలిమెంట్ ఉండదు, it is a flat narration అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
దానిలో ఏంటంటే వీలైనంత the best possible. ఇప్పుడు మీకు మీ ఒక అంటే అన్ని రకాల అన్ని వర్గాల ప్రేక్షకులకి ఇష్టంగా ఒకటి ఉంటుంది సార్.
హ్మ్.
అలాగని బేస్ని మనం వదిలిపెట్టకుండా చుట్టుపక్కల మనం ఒక మీరు ఇందాక అన్నట్టుగా సినిమాటిక్ లిబర్టీ అనుకోండి, ఫిక్షనలైజ్ చేయడం చేసి ఆత్మని ఎక్కడా ఇబ్బంది పెట్టలేదండి.
ఆహా! హ్మ్.
మిగిలిందంతా పరిసరాలు. ఇప్పుడు గుడి ఉంది అనుకోండి, గుడిలో మీకు మూల విరాట కొంచెం ఒకటే ప్లేస్లో కేంద్రీకృతం ఉంటారు ఆయన.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి మీరు ఉదాహరణకి తిరుపతి కానీ లేకపోతే కాళహస్తి తీసుకోండి, వాయులింగం ఒకే చోట ఉంటుంది.
హ్మ్.
ఆ చుట్టుపక్కలంతా చాలా మీకు అలంకారాలు కానీ, మొత్తం మిగిలిన శిల్పకళ కానీ మొత్తం చాలా ఉంటుంది. మరి అదొక్క చోటే అలా అదొక్కటే మనం కాన్సన్ట్రేట్ చేసింది అదే కదండి అని డైరెక్ట్గా మనం వెళ్ళి అక్కడ చూసాం కదా.
లేదు.
ఆ వెళ్ళడానికి వెళ్ళే మార్గం కానీ అది కానీ ఉంటుంది చూసారు, అది కూడా వీలైనంత అందంగా చెప్పామనుకోండి, ఆ వెళ్ళేవాడికి ఓహో ఓహో ఇది అద్భుతంగా ఉంది, ఇక్కడ దక్షిణామూర్తి కనిపించారు, ఇక్కడ మొత్తం సహస్రలింగాలు కనిపిస్తున్నాయి, వీటిని అన్నింటినీ చూసుకుంటూ ఫైనల్గా దర్శనానికి వెళ్తే బాగుంటుంది కదా.
యాహ్!
అలాగే అన్ని రకాల నవరసాలు కలుపుకుంటూ భక్తి రసానికి మార్గం పెట్టామండి అది.
చాలా సూపర్‌గా చెప్పారు సార్. నిజంగా ఎంత ఇంప్రెస్ అయ్యానంటే, ఏంటంటే మనము ఒక దానికోసం వెతుకుతూ ఉన్న టైంలో ఆ జర్నీ అనేది కూడా ఇంపార్టెంట్ అని చెప్పారు చూసారా?
అవునండి, అంతే కదా సార్.
వాహ్!
ఇప్పుడు మీరు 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 ఒక వజ్రాన్ని వెతుక్కోవాలనుకుంటారు సార్. వజ్రాన్ని వెతుక్కునేటప్పుడు టక్కున మీకు వజ్రం ఎక్కడుందో కనిపించదు. ఆ జర్నీ ఉంటుంది చూసారు, అదే బ్యూటిఫుల్. నేను మీకు ఇంకోటి విషయం చెప్తాను. మీరు తిరుపతిలో బాగా ప్రయాణం చేస్తారు. అంటే తిరుపతి అంటే టక్కున ఎందుకు చెప్తానంటే కాళహస్తి తిరుపతి దగ్గర దగ్గర ఉన్నాయి కనుక, అంటే శివకేశవ అభేదం లేదండి.
దగ్గర దగ్గరే ఉంటాయి. హ్మ్.
శివకేశవ శివుడైనా శివావిష్ణు రూపాయి అంటారు కనుక అది ఏమీ లేదు.
యాహ్!
బట్ మీరు ఎంత శ్రమపడి వెళ్తారు, ఆ వెళ్ళినప్పుడు కూడా ఎక్కడ ఎందుకు ఇబ్బంది పడం మనం, ఆ జర్నీ అంతా ఎంజాయ్ చేస్తూ వెళ్తాం కనుక ఇబ్బంది పడం.
ఎంజాయ్ చేస్తా.
అట్లాగే మనం ఏమనుకున్నట్టే Kannappa అనే సినిమా ఈ జనరేషన్ పిల్లలకి, లేకపోతే అన్ని జనరేషన్స్, అలాగని అన్ని జనరేషన్స్ వదిలిపెట్టకుండా ఈ జనరేషన్ వాళ్ళకి అనుకూలంగా చేయాలంటే వాళ్ళకి ఇప్పుడు మీరు అవధానాలు ఇవన్నీ వినుంటారు, అవధానాలు కాదు, ప్రవచనాలు అవి వింటారు.
యాహ్! ప్రవచనాలు. హ్మ్.
ఆ ప్రవచనాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఇప్పుడు మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు కానీ, గరికపాటి గారు కానీ, వీళ్ళు చాగంటి గారు కానీ, వీళ్ళు చెప్తుంటే నార్మల్ ఉదాహరణలు చెప్పేస్తుంటారు.
హ్మ్.
ఎందుకు చెప్తారు? టు రీచ్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక రామాయణాన్నో, కాళహస్తీశ్వర మహత్యానో, శ్రీకాళహస్తి వైభవాన్నో చెప్పడమే వాళ్ళ ఉద్దేశం.
హ్మ్.
కానీ ఏమంటారు, ఒక అబ్బాయి ఎవరో అలా వెళ్తున్నాడు శ్రీకాకుళం అని చాలా అంటే లౌకికమైన ఉదాహరణ చెప్తే మీరు తొందరగా దాన్ని ఆకట్టుకుంటారు, రిలేట్ అవుతారు.
రిలేట్ అవుతాం. హ్మ్.
ఆ రిలేట్ కోసమే చేసిన ప్రయత్నంలోనే but the best possible relation ఏం చేయగలుగుతామండి, ద క్రియేటివిటీలో ఉన్న ఫ్రీడమ్ తీసుకుని మనం అనుకున్న దానికి తప్పకుండా మనం ఆ రూట్లోకి వెళ్ళిపోయామండి.
సార్, యూజువల్‌గా అది రెండో శతాబ్దంలో జరిగిందో, లేకపోతే ఆరో శతాబ్దంలో జరిగినట్టు అని ఉంది కదా సార్. ఆ రోజుల్లో ఉన్న దానికి తగ్గట్టు వాళ్ళ డైలాగ్స్ కానీ అండ్ కంప్లీట్‌గా డిఫరెంట్ అనేది కూడా ఉంటది. ఆ స్లాంగ్ విషయానికొచ్చేటప్పటికి, ఆ కోయ వాళ్ళు మాట్లాడేది. మరి ఆ విషయంలో ఈ Kannappa మెయిన్ అంటే ఈ Kannappa సో, ఈ స్టోరీలో సో, ఎట్లా దాన్ని పర్ఫెక్ట్‌గా బ్లెండ్ చేశారు?
అంటే అది ఒకటి మాత్రం చేసామండి యాక్చువల్గా. అంటే అలాగని ఇప్పుడు మన తెలుగు భాష ఎప్పుడు వచ్చింది అనేది 6వ శతాబ్దం 7వ శతాబ్దంలో కానీ రాలేదు. మరి మనం 2వ శతాబ్దంలో కథ తీసుకుని అప్పుడెప్పుడో లాంగ్వేజ్ ఏదో చేద్దాం అని అంటే ఏంటంటే ఒక కథలో ఉండే నేపథ్యాన్ని తీసుకుంటే వీలైనంత బెస్ట్ అథెంటిసిటీ కోసం చేసి ఈ వాటికి అంటే ఇక్కడ ఒక ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను డైలాగ్స్ రాయడానికి వెళ్ళినప్పుడు విష్ణు గారు ఒక మాట చెప్పారు, సార్ ఆకెళ్ళ గారు మనం ఇప్పుడు రాస్తున్నది ఇవాటి జనరేషన్ వాళ్ళకే, లేకపోతే పూర్వం ఎవరికైనా సరే the best possible మనం చేస్తున్నాను.
హ్మ్. యాహ్!
అలాంటప్పుడు వీలైనంత వ్యవహారికంగా ఉండాలి.
హ్మ్.
నేనేదో నా కవిత్వాన్ని రాయడం అనేది కాదు కదా, లేకపోతే మీరున్న మీ భాషా పటిమ చూపెట్టడానికి కాదండి, అందరికీ అర్థమయ్యేటట్టు చేయాలి అన్నారు. సో ఆ స్లాంగ్నో వాటినో అక్కడక్కడ వాడినప్పటికీ మేజర్గా మనం మాత్రం చక్కగా అందరికీ అర్థమయ్యేటట్టే చేసాం.
సో, ముసలి వాళ్ళ దగ్గర నుంచి పిల్ల వాళ్ళ వరకు అందరికీ సెట్ అయ్యేటట్టు.
అందరూ కూడా అంటే పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు సార్ మన ఫిలాసఫీ అంటే అది పెద్దవాళ్ళకే అని కాదు సార్, అది ఏదో అయిపోయిన వయసు ఉడికిపోయిన వాళ్ళకి ఇంకా పెద్దవాళ్ళకి అని కాదు సార్, చిన్నపిల్లల దగ్గర నుంచి అది ఇన్కల్కేట్ చేయాలి.
హ్మ్.
కనుక ఒక మంచి కథ చెప్పాలనుకున్నాను సార్. ఆ కథ మీ ఇంట్లో మీ పిల్లలకి చెప్పాలనుకుంటారు, మీ అమ్మా నాన్నగారికి చెప్పాలనుకుంటారు, మీ తాతగారికి చెప్పాలనుకుంటున్నారు. మేము అదే దాన్ని మేమంతా చేసిన ప్రయత్నం అంటే అన్ని రకాల వాళ్ళకి అర్థం అవ్వాలి. దాని గురించి ఒక పెద్ద నాకు దూర్జటి చదివాను కనుక దాన్ని వెంటనే చదివేసి చెప్పడం అలాంటివి తప్పు కదా. అదే వీలైనంత వ్యవహారికంగా రాసాం, ట్రూ టు the background, నేపథ్యాన్ని వదిలిపెట్టకుండా the best possible. అలాగని ఎప్పుడో ఎవరికి అర్థం కాని మాటలు కూడా ఎక్కడా లేవు. చక్కగా మొదటి మాట నుంచి చివరి మాట వరకు అన్నీ అర్థమవుతాయి, అందరికీ బాగుంటుంది కదా.
సార్, విష్ణు గారి యాక్టింగ్ ఎలా ఉండబోతుంది సార్?
మీరు చూడండి కానీ అద్భుతం అండి. అంటే మీరు ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఒక విషయం సార్, మీరంటే అంటే పోస్టర్ మీరు చూసింటే సరిపోయేది, బట్ ఎనీహో చెప్తాను. ఒక యోధుడు ఉన్నాడు అనుకోండి, అందులో టోటల్గా మీకంటే ఒక రోషం, పౌరుషం, శౌర్యం అవి రావాలండి.
హ్మ్.
ఒక భక్తుడు ఉన్నాడు అనుకోండి, టోటల్గా భక్తి రసం రావాలండి. అంటే మీకు ఏంటంటే సాత్వికత అంటే ఒక సాత్విక రసం అంటే అలాగే అంటే మీకు ఇంకా సింపుల్గా చెప్తాను సార్, రక్తి, భక్తి, ముక్తి, ఈ ప్రాసెస్లో మూడింటిని ఆయన అద్భుతంగా చేశారు.
ఆ!
బట్ ఏంటంటే మీకు ఒకప్పుడు చూసినప్పుడు మనమే ఉంటాం సార్. అంటే నేను బెస్ట్ ఉదాహరణ చెప్తాను, అంటే విష్ణు గారు ఎలా చేశారు ఇందాక చెప్తున్నాను, దానికి ఇది రిలేట్ చేస్తున్నాను ఇందాక మీరు చెప్పినట్టే.
హ్మ్. హ్మ్.
ఏంటి, మనం ఒక 20 ఇయర్స్లో ఉంటాం సార్, మన క్రేజ్ కానీ మన కానీ వేరే ఉంటాయి.
హ్మ్.
40 ఇయర్స్లోకి వచ్చి మన బాధ్యతలు వేరుగా ఉంటాయి, 60 ఇయర్స్ వరకు మన దగ్గరికి వేరేగా ఉంటుంది మన ఆలోచన విధానం అలాగే.
హ్మ్.
కానీ ఈ 20 years, 30 years, 40 years లేకపోతే ఈ భక్తి, రక్తి, ముక్తి లేకపోతే ఈ నవరసాలు అనేది మేము ఒక 2 hours or 3 hours టైంలో చెప్పాలి.
హ్మ్.
అంటే ఇన్ని వేరియేషన్స్ రావాలి ఒక ఆర్టిస్ట్లో, అన్ని రకాల వేరియేషన్స్ మీకు విష్ణు గారిలో కనిపిస్తాయి.
యాహ్!
ఒక పోరాట యోధుడు ఎలా ఉంటాడు, ఆ ఫెరోషియస్నెస్ ఎలా ఉంటుంది, ఆ కోపం ఎలా ఉంటుంది, ఆ తీవ్రత ఎలా ఉంటుంది, ఆ ఆకాంక్ష ఎలా ఉంటుంది, దానిలో ఉండే వేడి ఎలా ఉంటుంది అనేది అందులో తెలుస్తుంది.
హ్మ్.
క్రమంగా ఆయన ఈ భక్తి అంటే క్రమంగా శివభక్తిలోకి వచ్చినట్టే ఆ సాత్వికత, అసలు ఆ తన్మయం, అసలు శివుడు కనిపిస్తే బహుశా మనం కూడా అలా సాష్టాంగం పడిపోతే అంత బాగా చేశారు ఆయన.
యాహ్! ఓకే. సార్, ఇందులో చాలామంది క్యాస్ట్ అనేవాళ్ళు ఉన్నారు. అందులో మెయిన్‌గా మాట్లాడుకోవాల్సింది prabhas గారు.
prabhas గారు రీసెంట్గా ఒక లుక్ అనేది కూడా బయటికి వచ్చిన తర్వాత అమ్మ అంటే ఒక కంటి చూపిస్తూ, ఒక కన్నే చూపిస్తూ, అందులో రౌద్రం కనిపిస్తూ, అలా మెల్లగా రివీల్ అవుతూ ఒక మంచి ఏమంటారు జాలి అనేది కూడా కనిపిస్తూ, ఒక ప్రేమ అనేది కూడా కనిపిస్తూ, ఇట్లా అనేది కూడా ఆయన లుక్ కనిపించింది. కేవలం లుక్స్ వైజ్ వరకే అట్లా కనిపిస్తారా? అండ్ ఆయన నిడివి అనేది ఎంత ఉండే అవకాశాలు ఉంటుంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. నిడివి కూడా చాలా బాగుంటుంది. అంటే రీజనబుల్గా బాగుంటుంది. మీకు the best example చెప్తాను. అంటే మన prabhas గారి గురించి, అంటే prabhas గారి the character అనే దాని గురించి. ఇప్పుడు మూడు మీకు బిలవ పత్రం ఉంటుంది సార్. బిల్వాష్టకంలో, బిల్వాష్టకం మీరు వినే ఉంటారు.
బిల్వపత్రం. యా.
బిల్వాష్టకంలో ఫస్ట్ మాట అంటారు త్రిదళం త్రిగుణాకారం అంటారు. అంటే మీకు ఆ రెండే లైన్లు చెప్తున్నాను. అదే త్రిదళం త్రిగుణాకారం అంటే త్రిదళంలో మూడు ఉంటాయి సార్.
యా.
మూడు ఆకుల్లా కనిపిస్తాయి, దళాలు మూడు కనిపిస్తాయి.
యా.
అందులో ఒక దళం మోహన్ బాబు గారి క్యారెక్టర్ అండి, ఒక దళం విష్ణు గారి క్యారెక్టర్ అండి, ఇంకో దళం ఆ అమ్మాయి క్యారెక్టర్ అండి. కానీ దేనికి అది విడివిడిగా ఉండకుండా వాటిని కలుపుతుంది చూడండి.
హా.
దానికి ఒక సార్థకత తీసుకొచ్చే ఆ త్రిదళానికి ఆ జాయింట్ చేసే ఏదైతే ఉందో అది prabhas గారి క్యారెక్టర్ అండి.
ఏదో చాలా ఆలోచించాల్సిన సందర్భం ఏదో ఉన్నట్టుంది సార్.
మీరు ఆలోచిస్తే, మీ సినిమా చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అంటే ఒకటి సార్, అంటే నేనేమంటానంటే prabhas గారి క్యారెక్టర్ అనేటప్పటికి అంటే మీరు ఆ prabhas గారి క్యారెక్టర్ వస్తుంది, అలాగే మోహన్ బాబు గారు కానీ వీళ్ళందరి క్యారెక్టర్ వీళ్ళందరూ ఉంటాయి. ఇప్పుడు అదే సార్ సింపుల్ లాజిక్. మోహన్ బాబు గారు ఒక రత్నం అనుకోండి, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఒక ముత్యం అనుకోండి, ఈయన ఎవరు మన విష్ణు గారికి వజ్రం అనుకోండి. మూడు దేనికి అది వాల్యుబులే సార్.
యా.
కానీ మూడింటిని కలిపే ఒక హారం ఉందనుకోండి, బంగారు హారం, హారానికి విలువ వస్తుంది, వీటికి విలువ వస్తుంది. వాళ్ళ ముగ్గురు క్యారెక్టర్లు అలా ఉంటాయి. సో వీళ్ళని కలుపుతారు క్యారెక్టర్ డెఫినెట్గా ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు.
<laughs> prabhas గారు అలా ఉండబోతున్నారు Kannappa మూవీలో.
ఆ బంగారు హారం, ఈ ముగ్గురిని కలిపే బంగారు హారం ఎలా ఉంటుందో అలాగే ప్రేక్షకుల్ని అన్ని రకాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునే హారం, ఆ హారంతో పాటు ఈ హారానికి ముందర అట్రాక్ట్ తీసుకొస్తుంది చూడండి సార్. అంటే ఫస్ట్ మనకి బంగారం కనిపిస్తుంది, రత్నం, ఈ వజ్రం ఇవే కనిపిస్తాయి.
యా.
కానీ ఫైనల్గా వచ్చేటికి దాని వాల్యూ వేరేగా ఉంటుంది. సో అది prabhas గారి క్యారెక్టర్.
ఓకే. అంటే ఫస్ట్ అంటే అనుకోవడము ఒక స్పెక్యులేషన్ అనేది కూడా వచ్చింది. మెయిన్గా ఏంటంటే శివుడిగా prabhas గారు చేయబోతున్నారు, శివుడు ప్రభాసేనా అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే తర్వాత దాని క్లారిటీకి తగ్గట్టు టీం కూడా అక్షయ్ కుమార్ గారిని శివుడిగా రివీల్ చేయడం అనేది కూడా జరిగింది. సో ముందు శివుడిగా prabhas గారిని అనుకున్న సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
బహుశా అనుకుని ఉంటారేమో. నేను అప్పటివరకు నేను వచ్చేటికి కాస్టింగ్ ఫైనలైజ్ అయిపోయింది. నేను వచ్చేటికి ఏంటంటే మొత్తానికి మనకి మంచి ట్రీట్మెంట్ ఒకటి చేసి మన చేతిలో పెట్టారు సార్.
<laughs> ఓకే.
డైలాగ్స్ రాసాము. ఆ డైలాగ్స్లో కూడా ఏంటంటే the best possible ఏముంది అది అని. ఇంకా అక్కడి నుంచి భగవంతుడు కొన్ని సందర్భాల్లో ఆయన నడిపించాడు సార్. కొన్ని సందర్భాల్లో మనం రాసినట్టు మనకు తెలుస్తుంటుంది, కొన్ని ఆయనే రాయించాడు అనే విషయం కూడా మనకి తర్వాత తెలుస్తుంది.
యాజ్ ఎ డైలాగ్ రైటర్గా వర్క్ చేశారు కాబట్టి సార్, ఒక్క డైలాగ్ ఏదన్నా?
అంటే ఎలా ఉంటుందంటే సార్, యాక్చువల్లీ నేను మీకు ఇంకో చెప్పాలి, బ్యాడ్ డైలాగ్ రెండరింగ్ నాది. నేను డైలాగ్ చదువుతున్నాను అనుకోండి, మీకు ఈ సందర్భంలో చెప్పిన మోహన్ బాబు గారు నేను చదువుతుంటే ఇందులో మాటలు బాగున్నాయి కానీ ఇది చదవడం ఎందుకు ఇంత పేలంగా చదువుతాడని ఆయనే తీసుకుని చదివి వినండి అని చదివిన సందర్భాలు అన్ని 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 సీన్లకి దాదాపుగా చదివారు. సో ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, అది ఎలా ఉంటుంది, అవుట్ ఆఫ్ కాంటెస్ట్లో ఏదో ఈయన ఒక పొడి మాట అనేసి వెళ్ళిపోయాడు అంటుంది, కానీ ఆ పొడి మాటలో ఒక తడి. నేను మళ్ళీ రంగమార్తాండలో డైలాగ్ రాశానండి, మాటల వెనకాల తడి ఉండాలి రా అంటాడు.
తడి.
ఆ తడి నేను చెప్తే బహుశా ఫ్లాట్నెస్ వస్తుంది.
యాహ్!
ఎందుకంటే మంచి ఆర్టిస్ట్ వాళ్ళ అద్భుతమైన ఆర్టిస్ట్ ఉన్నారు కదా సార్, మన అదృష్టం బాగుండి వాళ్ళు మన డైలాగ్స్ చెప్పారు, వాళ్ళే చెప్తే బాగుంటుంది.
పలికి సో, మనం ఇచ్చే వాక్యము, పలికే పలుకులు ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయో దాని వాల్యూ అనేది కూడా మారిపోతూ ఉంటుంది. సో, దానికి తగ్గట్టే.
అవునండి, అవునండి, అంతే కదండి. ఇప్పుడు నేను మీతో చాణక్య గారితో మాట్లాడుతున్నాను అనుకోండి, the way you receive అనే దాని మీద the way I speak అనేది ఉంటుంది.
ఖచ్చితంగా సార్.
<laughs> సో అది
అది నిజం సార్. సార్ అలాగే ఇప్పుడు రంగమార్తాండం గురించి మాట్లాడదాం సార్. రంగమార్తాండంలో the best performance కానీ, ఆ డైలాగ్స్ కానీ ఒక్కొక్కటి అంటే ఎవరైతే ఉంటారో సో, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు ప్రశ్నించేటట్టు తూటాలు వదులుతున్నట్టుంది. ఎట్లా సాధ్యం సార్? నిజంగా అసలు భలే ఉంటాయి.
మనకు తెలుసు కదండి.
ఈవెన్ ప్రకాష్ రాజ్ గారు అండ్ బ్రహ్మానందం గారి మధ్యలో ఉండే కాన్వర్జేషన్ ప్రతి ఒక్కటి వండర్‌ఫుల్. ఆయన హాస్పిటల్‌లో ఉన్నప్పుడు, ఆయన చివరి దశలో ఉన్న సందర్భంలో ఉండేది కానీ, స్టార్టింగ్‌లో వాళ్ళిద్దరూ కలిసి సరదాగా మాట్లాడుకునే సందర్భం గాని, నాటకాలు చేసే టైంలలో సందర్భం గాని, అబ్బా!
అది ఇంక అంతే సార్. ఆ సందర్భం అంటే ఆ క్యారెక్టర్లే రాయించుకుంటాయండి.
హ్మ్.
అంటే మనం కేవలం అంటే బ్రహ్మానందం గారు అనుకున్నాం అనుకోండి, బ్రహ్మానందం గారు మాట్లాడినట్టే మనకు అనిపిస్తుంది. కానీ ఆయన దాదాపుగా 1200 సినిమాల తర్వాత ఈ సినిమా చేస్తున్నప్పుడు టోటల్గా డిఫరెంట్ క్యారెక్టర్ చేశారు.
హ్మ్.
అప్పుడు ఆయన చేస్తున్న క్యారెక్టర్ ఏంటి, ఆ క్యారెక్టర్ ఈ చక్రపాణి క్యారెక్టర్. చక్రపాణి తగ్గట్టు చక్రపాణి ఎలా మాట్లాడతాడు అనుకుంటే అలా తెలుస్తుంది. అట్లాగే మీకు ప్రకాష్ రాజ్ గారు కూడా రాఘవరావు క్యారెక్టర్, అతనిది కూడా ఆ క్యారెక్టర్ ఏం మాట్లాడతాడు అనుకుంటే ప్రకాష్ రాజ్ గారిని మర్చిపోండి.
హ్మ్.
ఇక్కడ కూడా అంటే మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మన Kannappa దాని గురించి వస్తే, ప్రభాస్ గారు కానీ, లేకపోతే మన విష్ణు గారు కానీ, మన మోహన్ బాబు గారు కానీ, వీళ్ళందరూ కూడా, ఈవెన్ మోహన్ లాల్ గారు కానీ, వాళ్ళకున్న ఇమేజ్కి మనం ఆలోచిస్తే కనుక మనం వేరే ఇన్ఫ్లుయెన్స్లో అయినా పడిపోతామండి, లేకపోతే మన డైలాగులో అయినా ఒక తడబాటు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఈ క్యారెక్టర్ని మనం అర్థం చేసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా అది అంటే మీకు ఈ మధ్య అంటే అదేంటే మొత్తం మీకు ఏదో పాత రిఫరెన్సే చెప్తున్నాను కాకుండా క్యారెక్టర్ ఆర్క్ అంటున్నారు చూసారు ఈ మధ్య లేటెస్ట్ వాళ్ళందరికీ అదొక, అంటే మనం ఏం లేదు పూర్వంలో నాట్యశాస్త్రంలో చెప్పిందే కొత్త మాటలు పెట్టుకుంటున్నాం కానీ అంతే.
హ్మ్. యాహ్! అవును. కదా! అంతే.
బట్ ఎనీహో అది
అంటే భావం ఒకటే అయినా కానీ దానికి పెట్టే పేరు వేరుంటది.
ఆ క్యారెక్టర్ ఆర్క్ ఉంటుంది చూడండి, ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఏ క్యారెక్టర్ కదా క్యారెక్టర్ అంటే నా వరకు నాకు అర్థమైనంత వరకు అదే అనుకుంటాను, లేకపోతే ఇంకేమైనా బెటర్ ఉంటే నాకు తెలియదు.
హ్మ్.
మీకు ఎప్పుడైతే ఆ నిర్దిష్టంగా క్యారెక్టర్ డెఫినేషన్ మీ దగ్గర ఉందో మీరు రాసే మాటలు అలాగే ఉంటాయి. అది రంగమార్తాండికైనా అంతే, కన్నప్పకైనా అంతే. అన్లెస్ మీకు దాని మీద తెలుసు, అంటే Kannappa అనేవాడు ఒక నాస్తికుడి నుంచి ఆస్తికుడి కింద ట్రావెల్ అవుతాడని మీకు బ్రెయిన్లో సబ్ కాన్షియస్ మైండ్లో పనిచేస్తాను అన్నట్టు. ఆ టైంలో మీరు రాసే మాటలు ఎలా ఉంటాయి అంటే మనం అది ఆలోచించి రాసాం, ఒకసారి తెలియకుండా మన మైండ్లోంచి ఆటోమేటిక్గా శివుడే పలికిచ్చేస్తాడు. అది. <chuckles>
Super sir. Sir అలాగే ఈ మూవీసే కాకుండా మీరు అంటే కంప్లీట్గా ఆ నలుగురు ఒక డిఫరెంట్ మూవీ, రంగమార్తాండం కానీ Kannappa కానీ, సో కంప్లీట్ ఒక ఫ్యామిలీ అందరు కూర్చొని చూడగల మూవీస్ అనేది కూడా ఉంటుంది. ఈ జనరేషన్కి తగ్గట్టు ఉండే మూవీ అనేది కూడా మీరు చేశారు, కరెంట్ మూవీ.
అవునండి, అవును.
అది లవబుల్ మూవీ, భలే ఉంటుంది అది.
అవును.
సో ఆ మూవీ ఎట్లా సార్?
అది ఏం లేదండి, నేను అంటే 2003 అనుకుంటా, 3లో 4లో నాకు ఫస్ట్ టైం నంది అవార్డు వచ్చింది నాటికలో. అప్పుడు సూర్యప్రతాప్ గారని మీ కరెంట్ డైరెక్టర్, ఆయన మా ఇంటి సంభవం వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన పట్టాభి గారు అంటే ఆయన ద్వారా నన్ను అప్రోచ్ అయ్యారు, కాబట్టి దీనికి రాస్తారని.
ఆ మూవీ డైరెక్టర్.
అంతకుముందే ఆ డ్రామా చూసి ఆశల పల్లకి అని చిల్డ్రన్ మూవీ రాశానండి నేను. అది పేరాల గారని ఆయన చేశారు. అది కూడా ఆ ఏడాది నంది అవార్డు వచ్చింది ఆ సినిమాకి చిన్నపిల్లల కేటగిరీలో. వచ్చి ఆ ప్రతాప్ గారు వచ్చి గురువుగారు రాయాలండి మీరు. సరే చూస్తే మీరు నంబరు అసలు యాక్చువల్గా అతనే రాసుకున్నాడు. దాదాపుగా ఒక 1000 పేజీలు బౌండ్ స్క్రిప్ట్ తీసుకొచ్చాడు కరెంట్ సినిమాకి. అంటే 1000 పేజీలు అని నేను చెప్తున్నా అంటే అతను నాకు నేరేట్ చేసింది 5 అవర్స్ నేరేట్ చేశారు.
ఓకే.
నేను ఆశ్చర్యపోయా. అంటే బట్ ఎనీహౌ అక్కడ కూడా మళ్ళీ అదేనండి. అప్పుడు మనకి సుశాంత్ గారు చేశారు, వేరే వీళ్ళు చేస్తున్నారు. ఆ క్యారెక్టర్స్ ఏం మాట్లాడుకుంటాయి సార్? నేను మా అబ్బాయితో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతా, చాణక్య గారితో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతా, మా ఆఫీసులో కొలీగ్తో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతా.
Yeah sir.
ఆ వ్యత్యాసం కనుక మనకి తెలిసిందనుకోండి, డెఫినెట్గా మంచి డైలాగ్ రాస్తాను. అందుకే అది మీకు trending గా ఉంటాయి ఆ పాటలు కానీ, అందుకని ప్రతాప్ అండి అంటే క్రెడిట్ అతను అయ్యా గమ్మత్తుగా ఎందుకో నన్ను నమ్మాడు, నేను వర్క్ చేశాను దాంట్లో.
Yeah.